కూర ఏమీ లేనప్పుడు కూడా ఇలాంటి ఒక పచ్చడి ఉంటే చాలండి. కాస్త కరిగించి నెయ్యి వేసుకుని మంచిగా వేడివేడి అన్నంలో కాస్త పచ్చడి వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కడుపు నిండా తినొచ్చు అన్నం అయితే. నాకైతే చాలా ఇష్టం ఇలా తినడము. ఎలా చేయాలో చూసేద్దాం రండి. కావలసిన కూరగాయలు దొండకాయలు, క్యారెట్, ఒక మామిడికాయ చిన్నది, ఒక నాలుగు టమాటాలు కూడా మంచిగా వీటినన్నిటిని కడిగి ముక్కలు కోసుకుని పెట్టుకోవాలన్నమాట. చూడండి, చిన్న మామిడికాయ అయితే సరిపోద్ది, పెద్దదైతే చింతపండు బదులు మామిడికాయ అనమాట. పెద్దదైతే మళ్ళీ పుల్లగా అయిపోతుంది. కారానికి తగిన పచ్చిమిర్చి, వీటన్నిటిని ఇలా ముక్కలు చేసి పెట్టుకున్నాం కదా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. కడాయి హీట్ చేసి ఆయిల్ వేసిన తర్వాత శనగపప్పు, మినపప్పు వేసి దోరగా వేయించి దాంట్లోకి ఒక వెల్లుల్లిపాయ ఇలాగా ముక్కలు కోసి వేసేసేయండి. నేనైతే పొట్టుతోటే వేస్తాను. కారానికి తగిన పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి బాగా వేయించండి. వేయించిన దాంట్లోకి క్యారెట్ ముక్కలు, దొండకాయ ముక్కలు కూడా వేసి బాగా కలిపి ఫ్రై చేయండి. ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు, జీలకర్ర కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఒకసారి మూత పెట్టేస్తే ఇవన్నీ మంచిగా మగ్గుతాయి అన్నమాట. చూసారా, కొంచెం కలర్ అయితే చేంజ్ అయినాయి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు కూడా వేసి దగ్గరికి మగ్గిన తర్వాత కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసేసేయండి. పోపు కోసము ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి అలాగే కాస్త ఇంగు కూడా వేసి బాగా ఫ్రై చేసి మనం మిక్సీ పట్టిన ఈ పచ్చడి ఉంది కదా, ఇది ఇందులో వేసేసి ఒకసారి ఇలాగా కలిపేసి ఒక్క ఉడుకు ఉడికిందంటే చాలు. ఏమైనా పచ్చి ఉంటే కూడా పోతుంది. ఇంకా నీళ్ళు ఏం అవసరం లేదండి, ఇలాగే వేసేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో. వేడి వేడి అన్నంలో కాస్త పచ్చడి వేసుకుని ఎండుమిరపకాయలు కూడా తినేస్తానండి నేనైతే, నాకు చాలా ఇష్టము. Thanks for watching.